నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం మెత్తళ్ళతో ఒక రెసిపీ చేసుకుందామండి. ఈ మెత్తళ్ళు dry fish వాడటం చాలా మంచిదని చెప్తున్నారు కదా, మంచి ప్రోటీన్ ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుందని చెప్తున్నారండి. అయితే ఈ మెత్తళ్ళు ఎన్ని రోజులు ఆ రెసిపీస్ నాకంటే మా అత్తమ్మ బాగా చేస్తారు. ఈరోజు మా అత్తమ్మతో ఆ రెసిపీ చేయించుదామండి. మెత్తళ్ళు ఇగురు చేయించుదాం, చాలా బాగా చేస్తారు. దీనికోసం ఒక 200 గ్రామ్స్ వరకు ఉంటాయండి మెత్తళ్ళు. శుభ్రంగా కడిగి ఫస్ట్ నానబెట్టాలండి. నానబెట్టి కడిగి ఉంచారు. అలాగే ఆనియన్స్ కట్ చేసి ఉంచారు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేస్తున్నారండి. పెట్టి ఆయిల్ వేసారండి. ఆయిల్ హీట్ అయింది. ఫస్ట్ మనం కడిగించుకున్న మెత్తళ్ళు ఉన్నాయి కదండి, అవి బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కలుపుతూ ఉండాలండి, లేకపోతే అది అడుగంటుతూ ఉంటుంది. బాగా డ్రై అయిపోయినా బాగుండదండి, మనం కలుపుతూ ఉండాలి, అయితే అడుగంటి మాడుతాయి. అత్తమ్మ ఇంకా ఫ్రై అయినాయి అంటారు అవి? చెప్పండి అత్తమ్మ, ఫ్రై అయినాయా?
మూవీ కొద్దిగా ఎర్రగా వేగాలి.
మీ వాయిస్కి అలవాటు పడితే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీతోనే చెప్పించమంటారు. మెత్తలు బాగా ఫ్రై అయినాయండి. అలా కలర్ చేంజ్ అవ్వాలి. కొంతమంది ఆ మెత్తలు వేగినాక తీసి పక్కన పెడతా ఉంటారండి. అలా అయితే మనకి చాలా గట్టిగా ఉంటాయి. ఆనియన్స్ మగ్గిన తర్వాత దానిలో వేస్తారు. అలా వేసే కంటే మనం మెత్తలు మగ్గిన తర్వాత అందులో ఆనియన్స్ వేసేసి మనం కర్రీ చేసుకోవచ్చండి.
గోల్డ్ కలర్లో.
గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం మెత్తలు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ దానిలో వేసేస్తున్నారు. మా అత్తగారికి ఇంకో స్పెషల్ ఉందండి. ఆమె ఉప్పు చూడకుండానే టేస్ట్ సరిపోయిందో లేదో కూడా చెప్తూ ఉంటారు. ఎలా అంటారా, ఓ బేబీ సినిమాలో లక్ష్మి చెప్తారు చూసారా, చేపల పులుసులో ఉప్పు తగ్గితే ఉప్పు తగ్గింది అని చెప్తారే, అలా అనమాట అండి. మా అత్తగారు అయితే నాన్ వెజ్ తినరు, చేయటం బాగా చేస్తారు. మనం ఆనియన్స్ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత పసుపు తర్వాత వేసుకుందాము. ఇప్పుడు పసుపు వేస్తే ఉల్లిపాయలు మగ్గవు. ఉల్లిపాయలు చూసారండి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినాయి. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. ఒక అర స్పూన్ వరకు పసుపు వేసారు. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఇంకాస్త మగ్గనివ్వాలండి.
ఉల్లిపాయ బాగా దగ్గరగా కావాలి.
ఉల్లిపాయ అంతా మగ్గిన తర్వాత మనము అప్పుడు మళ్ళీ చివరిలో కారం వేసుకోవాలండి.
కొత్తిమీర.
ఉల్లిపాయ మొత్తంగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కారం వేద్దాం. ఇది మన టేస్ట్కి సరిపోను చూసుకుని వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు వేస్తున్నారు. పచ్చిమిరపకాయలు అసలు కారం ఉండట్లేదండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఎప్పుడైనా సిమ్లోనే పెట్టి మగ్గిస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసుకునే రెసిపీ అండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మెత్తలు ఉంటే సరిపోతుంది. అంటే ఉప్పు, కారం, నూనె వద్దంటారేమో, అయ్యా మ్యాండేటరీ కదండి అవి. ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేస్తే సరిపోతుందని, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది రైస్లోకి మంచి కాంబినేషన్ అండి. మెత్తళ్ళు ఇగురైతే రెడీ అయిందండి. నాన్ వెజ్ ప్రియులకి ఇది ఎంతో ఇష్టంగా తినే రెసిపీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.